Hi friends, welcome back to my channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేము కూడా బాగున్నామండి. ఇంక ఇవాళ వ్లాగ్ ఏంటంటే సాటర్డే అండ్ సండే కలిపి టూ డేస్ వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చూడండి. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. ఇంకా మార్నింగ్ మార్నింగ్ నేనైతే ఇక్కడ ఉప్మా అయితే చేస్తున్నాను బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి. ఇది వచ్చేసి సాటర్డే రోజు అండి. ఇంకా ఉప్మా చేసేసిన తర్వాత లంచ్ కోసం అనేసి సొరకాయ కూర అయితే చేస్తున్నానండి. సో ఈ కూరని స్పెషల్గా చూపించాలని అనుకున్న ఇవాళ, ఎందుకంటే చాలామంది తినరు కదండి, ఇష్టపడరు తినడానికి. నిజానికి చాలా బాగుంటుందండి. మ్యారేజ్ అవ్వకముందు నేను కూడా తినేదాన్ని కాదు. ఇప్పుడు నేను స్వయంగా వండుకొని తింటే నాకు చాలా బాగా అనిపిస్తుంది కూర. సో దీని రెసిపీ మీకు చూపించాలని అనుకున్న ఇవాళ అయితే. ముందుగా సొరకాయని పీల్ చేసేసి ఇలా పీసెస్ కింద కట్ చేసేసుకుంటున్నా. అయితే సొరకాయని నేను ఫ్రిడ్జ్లో పెట్టానండి. సో దానివల్ల కొంచెం గట్టిగా అయిపోయింది. ఇంకా మార్నింగ్ మార్నింగ్ తీయగానే కటింగ్ అయితే స్టార్ట్ చేశాను. ముందుగానే తీసి బయట పెట్టుకోవాల్సింది, సో మైండ్లో అయితే రాలేదనమాట. ఇంకా అందుకని కొంచెం గట్టిగా అయిపోయింది కాయ అయితే. అయితే సొరకాయ వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి చాలా హెల్త్కి మంచిదండి. డిహైడ్రేషన్ ఉన్న వాళ్ళు ఇంకెక్కువగా తినొచ్చు. దోసకాయ సొరకాయ అనగా చాలా మంచిది. ఇంకా నేను ఇక్కడ సొరకాయని కట్ చేసేసుకొని ఇలా ఒక గిన్నెలో అయితే వేసుకుంటున్నాను. ఇంకా మొత్తం కట్ చేసేసుకున్న తర్వాత దీనిలోకి ఒక ఆనియన్, పచ్చిమిర్చి కూడా కట్ చేసుకోవాలి. యాక్చువల్గా ఇది తీయగా ఉంటుంది కాబట్టి పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువ కట్ చేసుకుంటే బాగుంటుందండి. లేదు కారం తక్కువే తింటామనుకున్న వాళ్ళు మీడియంగా వేసుకోవచ్చు. ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా కట్ చేసేసుకున్న తర్వాత కూర అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. దీన్ని పప్పులో కూడా వేసుకోవచ్చు, ఇలా కూర చేయొచ్చు, ఇంకా స్వీట్ కూడా చేస్తారు కదండి. చాలా రకాలుగా ఉపయోగించుకోవచ్చు. ఇంకా నేనైతే వాళ్ళ కూర చేస్తున్నాను. ముందుగా ఆనియన్స్ని ఇలా కొంచెం డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత ముక్కల్ని అయితే నేను వాటర్లో వేసి పెట్టుకున్నాను. కొంచెం చల్ల చల్లగా ఉన్నాయి, నార్మల్ అవుతాయి అనేసి. ఇంకా ఆనియన్స్ ఇలా కలర్ చేంజ్ అయిన తర్వాత ముక్కలన్నీ కూడా వేసేసుకుంటున్నా. అయితే ఎక్కువ ఉన్నాయండి ముక్కలు. ఇది ఉడికిన తర్వాత కూర అయితే కొంచెమే అవుతుంది. ఇలా ఫుల్ అయిపోయింది గిన్నె అంతా కూడా. ఇలా ఒక మూత పెట్టేసుకున్నాం అనుకోండి, కొద్దిసేపటికి ఇలా డౌన్ అయిపోతాయి. ఇంక ఇందులోనే కారం పసుపు వేసుకోవాలి. పసుపు కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి, నేనైతే అలాగే వేసుకుంటాను. కారం తక్కువగా వేసుకోవాలి. కలర్ కూడా ఇది కొంచెం రెడ్గా కాకుండా ఎల్లో కలర్లోనే ఉంటే బాగుంటుంది. టేస్ట్ కూడా అలాగే బాగుంటుందండి. ఇంకా కొంచెం పసుపు కారం వేసి విధంగా కలిపేసుకున్న తర్వాత ఇంకొక ఐదు నిమిషాలు ఆగి కారం కూడా వేసేసుకొని ఈ లోపలనే కొంచెం చింతపండు అయితే నానబెట్టి పెట్టుకున్నాను నేనైతే. సో ఇంకొంచెం ఉడికింది చూసారా. ఇప్పుడు కొంచెం అంటే కొంచెమే కారం యాడ్ చేస్తున్నా, ఎందుకంటే పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువగానే వేసుకున్నాను నేనైతే. ఇంకా కారం వేసి ఇలా కలిపేసుకున్న తర్వాత చింతపండు గుజ్జు కూడా కొంచెం వేసుకున్నానండి. పులుపు వేసుకున్న తర్వాత బెల్లం ఉంటే ఒక హాఫ్ ముక్క వేసుకోవచ్చు. బెల్లం లేదు నా దగ్గర, అందుకని నేనైతే షుగర్ వేసుకున్నా. షుగర్ కూడా వేసుకుని ఈ విధంగా బాగా కలిపేసిన తర్వాత విజిల్స్ అయితే పెట్టుకుంటున్నా. యాక్చువల్గా కొంచెం గట్టిగా ఉందండి ముక్క, అందుకనే విజిల్స్ పెట్టాను, లేదంటే అవసరం ఉండదు, తొందరగానే ఉడికిపోతుంది. సో ఫైనల్లీ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఇది చపాతీలోకి చాలా బాగుంటుంది, రైస్లో కూడా బాగుంటుంది.
ఇంకా కూర అది కంప్లీట్ అయిన తర్వాత నేనైతే బట్టలు వాష్ చేసుకుంటున్నానండి. సో వీకెండ్ కాబట్టి వీకెండ్లో ఉన్న బట్టలన్నీ కూడా వాష్ చేసుకుంటున్నా. ఇంక ఇక్కడ వచ్చేసి రైస్ బ్యాగ్ అండి, అంటే బియ్యం అయిపోతే బస్తా తీసుకొచ్చారనమాట. టైం అయిపోతుందని ఇంకా అక్కడే పెట్టేసి వెళ్ళిపోయారు. ఈవినింగ్ వచ్చిన తర్వాత వేస్తా డబ్బాలోకి అని చెప్పారు. ఇంకా నేను బట్టలన్నీ కూడా నానబెట్టి పెట్టేసుకున్నా. ఇంకా సాటర్డే రోజు వచ్చేసి మా పాప స్కూల్ లేదు, ఇంట్లోనే ఉంది. ఇంకా అందుకనే నెమ్మదిగా నిదానంగా పనులన్నీ కూడా చేసుకుంటున్నా. వాళ్ళ టీచర్స్ అందరికీ కూడా ఏదో ఓరియంటేషన్ ప్రోగ్రామ్ ఉందనేసి హెడ్ ఆఫీస్కి అయితే వెళ్ళారంట. సో అందుకని స్కూల్లో పిల్లలందరికీ కూడా లీవ్ ఇచ్చేశారు. ఇంకా తనైతే ఇంట్లోనే ఉంది. నేనైతే బట్టలన్నీ కూడా వాష్ చేసేసుకొని బయట ఆరబెట్టేసుకున్నా. వర్షం పడేలా అయితే అనిపిస్తుందండి. కొంచెం మబ్బుగా ఉంటుంది, కొంచెం తేటగా ఉంటుంది. క్లైమేట్ అయితే అస్సలు అర్థం కావట్లేదు. ఇంకా వర్షాకాలం అంతా ఇంతే అనుకుంటా. ఇంకా వర్షాకాలంలో బట్టలు ఎలా మెయింటైన్ చేయాలంటే కొంచెం కంఫర్ట్ వేసుకుంటే కొంచెం ఆరినా ఆరకపోయినా స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. సో కంపల్సరీ కంఫర్ట్ అనేది పెట్టుకోవాలి. ఇంకా నేను ఇక్కడ రేపటి టిఫిన్ కోసం అనేసి నేను ముందుగానే పప్పు అయితే నానబెట్టి పెట్టుకుంటున్నా. రేపు మార్నింగ్ అట్టు వేద్దామని అనుకుంటున్నానండి. దానికోసమే కొంచెం పప్పు నానబెట్టి పెట్టుకున్నా. ముందుగా వాష్ చేసేసి ఆ తర్వాత వాటర్ పోసి నానబెట్టుకోవాలి. ఇంకా పప్పు కూడా నానబెట్టేసిన తర్వాత సెల్ఫ్ అంతా కూడా కొంచెం డస్టింగ్ చేశానండి, దుమ్ము పట్టేసింది అనేసి. ఇంకా తర్వాత బెడ్ సోఫా అన్నీ కూడా సెట్ చేసుకుని ఇల్లంతా కూడా ఊడ్చేస్తున్నా. ఫ్రెండ్స్, మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నట్లయితే ఒక లైక్ చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. నేను డైలీ వ్లాగ్స్ చేస్తూ ఉంటా. Cleaning, cooking and organisation vlogs అయితే వస్తూ ఉంటాయి. సో మీ అందరికీ కూడా ఇంట్రెస్ట్గానే ఉంటాయి, నచ్చుతాయని అనుకుంటున్నా. వీడియో చూసిన ప్రతి ఒక్కరూ లైక్ అయితే చేసి ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. మీరు ఒక చిన్న లైక్ ఇస్తే మాకు చాలా మోటివేషన్గా ఉంటుంది. ఇంకా ఇంకా వీడియోలు చేయడానికి ఇంట్రెస్ట్ కూడా వస్తుందండి. కాబట్టి ఒక లైక్ అయితే చేయండి. అదే కాకుండా కొత్త వాళ్ళకు కూడా సజెస్ట్ అవుతాయి మన వీడియోస్. సో వాళ్ళకు కూడా నచ్చి ఛానల్కి సబ్స్క్రైబ్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి సపోర్ట్ చేయండి. ఇంక ఇల్లు క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇల్లంతా కూడా ఊడ్చేసా, నీట్గా సర్ది పెట్టేసుకున్నా. ఇంకా బాసనలు అవి తోమేదే ఉంది. ఇంక ఇక్కడ ఒక ప్లాంట్ ఉండేది కదండి, అదైతే బయట పెట్టేసుకున్నా. ఎందుకంటే అది ఎండిపోతుందండి ఆకులన్నీ కూడా. సో దానికి వెంటిలేషన్ అది సరిగా లేదేమో అనిపించింది, అందుకనే తీసుకొచ్చేసి బయట పెట్టుకున్నా. ఇంక ఇది ఇక్కడే ఉంచుదామని అనుకుంటున్నానండి. లోపల ఇండోర్ ప్లాంట్స్ అంటే అందరికీ సూట్ కాదు కదా, నేను సరిగ్గా కేర్ చేయట్లేదేమో అని అనిపించింది. ఇంక అందుకని బయట పెట్టేసుకున్నా. ఇంకా క్లీనింగ్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. బాసనలు కూడా వాష్ చేసేసుకొని కిచెన్ కూడా క్లీన్ చేసేసా. సో ఇదంతా క్లియర్గా అయితే చూపించట్లేదు, అంటే అందరూ కొంతమంది బోరింగ్గా అనిపిస్తున్న వీడియోస్ ఒకటేలా ఉంటున్నాయని అంటున్నారు కదా. సో అందుకని క్లీన్ చేసేదంతా కూడా చూపించలేదండి. డైరెక్ట్గా నేను క్లీనింగ్ అయిన తర్వాత చూపించాను.
డిఫరెంట్గా వీడియోస్ తీయడానికైతే ట్రై చేస్తానండి. ఇంక ఇక్కడ వచ్చేసి రెడీ అవుతున్నాం మేమైతే. సాటర్డే రోజు movie కి అయితే వెళ్ళామన్నమాట. మా హస్బెండ్ వచ్చేలోపు పాప నేను కూడా రెడీ అయిపోయాము. కల్కి movie కి అయితే వెళ్తున్నాము. అయితే ప్రతిసారి ఏంటంటే మాకు నియర్ బై మహాలక్ష్మి ఉంటుందండి కొత్తపేటలో. సో అదే థియేటర్కి వెళ్తాము. అయితే ఆ రోజు ఫుల్ అయిపోయిందనమాట. ఇంకా మా హస్బెండ్కి ఏమో సాటర్డే తప్ప మిగిలిన రోజులు లీవ్ అనేది ఉండదు. ఈవినింగ్ కూడా క్లాసెస్ కానీ ఇన్స్టిట్యూట్ కానీ ఏదో ఒకటి ఉంటూ ఉంటుంది. సో ఆ రోజు ఆయన పోస్ట్ పోన్ చేసుకున్నారు. ఇంకా అందుకని ఎలాగైనా ఆ రోజే వెళ్ళాలనేసి కొంచెం దూరమైన దిల్సుఖ్నగర్లో రాజధాని థియేటర్కి అయితే వెళ్ళామండి. ఇంకా అక్కడ వెళ్ళి మూవీ అది చూసి వచ్చాము. దానికోసం ఇక్కడ రెడీ అవుతున్నాం పాప నేను కూడా. నేనైతే ఇంకా ఈ డ్రెస్ వేసుకుని ఇలా రెడీ అయ్యానండి. ఇంక ఈ డ్రెస్ నా బర్త్డే రోజు తీసుకున్నా. అంటే డే టైంలో అవుటింగ్కి వెళ్ళేటప్పుడు ఒక డ్రెస్ ఉంటుంది, సో కేక్ కటింగ్ అప్పుడు ఒక డ్రెస్ ఉంటుంది కదా అనేసి రెండు తీసుకున్నానండి. సో ఇది మార్నింగ్ టైంలో వేసుకున్న, వ్లాగ్లో అయితే పోస్ట్ చేయలేదు. సో ఫైనల్గా రెడీ అయిపోయి థియేటర్కి అయితే వచ్చేసాము. సిక్స్ ఫిఫ్టీన్కి షో అయితే స్టార్ట్ అయ్యింది. షో కంప్లీట్ చేసుకుని ఇంటికి వెళ్ళేసరికి నైన్ థర్టీ. మేము వచ్చేటప్పుడు వర్షం లేదు కానీ వెళ్ళేటప్పుడు ఫుల్ వర్షం అండి. సో లైట్గా తడిచామన్నమాట ఇంటికి వెళ్ళేసరికి. సో ఫైనల్లీ మూవీ అయితే అంతంత మాత్రమే అనిపించింది. అంటే మహాభారతం టచ్ ఉన్న వాళ్ళకి బాగా అర్థమవుతుంది. సో నాకు కొంచెం నచ్చలేదండి మూవీ అయితే. నాకు ఇలాంటి మూవీస్ అంత నచ్చవు. ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత ఫ్రెష్ అయిపోయి ఇడ్లీ పిండి ఉంటే రుబ్బి పెట్టేసుకున్నా. I mean idli కాదు, అట్టుపిండి. ఇడ్లీ కూడా వేసుకోవచ్చు అండి, రెండింటికి ఒకటే అనమాట. ఇంకా నైట్ డిన్నర్కి ముందు క్రికెట్ చూసుకుంటూ ఉన్నాము ఇంటికి వచ్చిన తర్వాత. సో వరల్డ్ కప్ మ్యాచ్ నడుస్తుంది కాబట్టి ఇంకా పాప కూడా ఏం పడుకోలేదండి, చూస్తూనే ఉంది. ఇది వచ్చేసి మార్నింగ్ నిన్న పిండి రుబ్బి పెట్టుకున్నా కదా, అదే పిండితోటి అట్టు అయితే వేస్తున్నా బ్రేక్ఫాస్ట్ కోసం అనేసి. చట్నీ అయితే ఏం చేయలేదండి, మామిడికాయ పచ్చడి ఉంటే దాంతోనే తినేసాము. ఇంకా లంచ్లోకి పులావ్ అయితే చేశానండి వాళ్ళ. చాలా సింపుల్గా చేసేసానండి, వెజిటేబుల్స్ ఎక్కువ ఏమీ వేయలేదు, మసాలాలు కూడా తక్కువగానే వేసి ఈ విధంగా పులావ్ అయితే చేసా. సో దీనిలోకి చికెన్ కర్రీ చేశానండి, చికెన్ గ్రేవీ కూర ఇంకా అవుతుంది. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఆగితే అది కూడా ఆఫ్ చేసేసుకోవచ్చు. రెసిపీస్ అయితే ఏం షేర్ చేయలేదు, సో కామన్గా చేసుకునేవి కాబట్టి. సో చికెన్ అండ్ పులావ్ అనమాట సండే స్పెషల్. ఇంకా తెలుసు కదండి సండే రోజు కుకింగ్ ఇంకా అంత ఎక్కువ చేశానంటే క్లీనింగ్ కూడా ఎంత ఉంటుందో. అన్ని బాసనలు పడిపోయినాయి, అవన్నీ కూడా తోముకుని మళ్ళీ కిచెన్ అంతా కూడా నీట్గా సర్ది పెట్టుకున్నా. సో ఇదండి సండే అండ్ సాటర్డే రోజు మేము చేసుకున్న ప్లానింగ్ కానీ ప్రిపరేషన్ కానీ కుకింగ్ కానీ. మీ అందరికీ కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ అయితే చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకైతే వచ్చేస్తాను. అప్పటి వరకు కూడా నా ఛానల్లో వీడియోస్ని చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ అయితే అవ్వండి. Thank you for watching friends. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye, take care.